కేరళలో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి వైనాడ్ మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాలలో భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి సంఖ్య నలభై మూడుకు చేరింది డె మందికి గాయాలైనట్లుగా గుర్తించారు ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది సహాయక చర్యలపై కేంద్రం ఫోకస్ పెట్టింది కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆర్మీ అధికారులతో మాట్లాడారు ఆర్మీ ఇంజనీర్లు బెంగళూరు నుంచి వైనాట్ కు చేరుకున్నారు మృతుల కుటుంబాలకు రెండు లక్షల పరిహారం ఇవ్వనున్నట్లుగా ప్రధాని మోదీ తెలిపారు క్షతగాత్రులకు యాభై వేలు వెల్లడించారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు కాంగ్రెస్ నేతలు రాహుల్ ప్రియాంక గాంధీ వైనాట్కు వెళ్లనున్నారు మరోవైపు రానున్న పన్నెండు గంటల్లో కేరళ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు పది జిల్లాల్లో విద్యా సెలవు ప్రకటించారు అలాగే కేరళలోని నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ మరో ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు we are trying every uh, possible way to rescue our people so honorable chief minister himself uh, has uh, uh, given instructions early in the morning itself and uh, uh, all hospitals are set and we have received some uh, 24 bodies in different hospitals and uh, many are injured so they are also every possible uh, way to rescue our people and to give proper treatment is also that's we, we have ensured that your heart goes out to all those families and what i have been told is that the actual place of landslide so far our teams have not been able to reach there because of heavy rain and because the river has changed its course so your heart goes out to them and you can only pray to god to to help in this situation. Otherwise, what other reaction can be? Very, very unfortunate and saddest day for us. Because of why not uh, one after another tragedy is happening there? This is what I have to say. Today morning we heard about this saddest news. Then words, we are trying to involve maximum level rehabilitations and this uh, measures. Rescue machines to be taken by the government and other agencies. I informed Rahul Gandhiji. Rahul Gandhi immediately called the district collector and after called the chief minister. He told the chief minister and he offered full support for the chief minister if anything is needed from his side and he asked the chief minister to work what level rescue operations should be started. So early early this morning, Weinard was hit by several devastating landslides. More than 70 people have been killed. Mundakai village has been cut off, and the devastating loss of lives and extensive damage is yet to be assessed due to, due to the scale of the tragedy. I have spoken to the Honourable Defence Minister and the Chief Minister of Kerala. I request the Union government to extend all possible support for rescue and medical care. Immediate release of the compensation to deceased people, if that compensation can be increased as well, restore vital transport. కేరళలో వర్షాలు బీభత్వం సృష్టిస్తున్నాయి మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాలలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి ప్రమాదంలో మృతి చెందిన వారి సంఖ్య నలభై మూడుకి చేరింది డెబ్బై మందికి గాయాలైనట్లుగా గుర్తించారు ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది సహాయక చర్యలపై కేంద్రం ఫోకస్ పెట్టింది కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆర్మీ అధికారులతో మాట్లాడారు ఆర్మీ ఇంజనీర్లు బెంగళూరు నుంచి వైనాట్ కి చేరుకున్నారు ఇక విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ప్రతినిధి వర్మా చెప్పండి వరలక్ష్మి కేరళలో చోటు చేసుకున్న విషాదగర ఘటనకు సంబంధించి కూడా ఇప్పటిదాకా దాదాపు నలభై మూడు మంది చనిపోయినట్లుగా కూడా అధికారులు అధికారిక లెక్క ఆ సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది ఎందుకంటే బురద ప్రవాహంలో కొట్టుకుపోయిన దాదాపు రెండు వందల యాభై మంది ఆచూకు ఇంకా లభించలేదు ఆ మృతదేహాలు లభ్యమయ్యే కొద్దీ కూడా మృతుల సంఖ్య పెరుగుతూ రావడం కూడా విషాదంగా కూడా చెప్పుకోవచ్చు నిన్న రాత్రి నిన్న అర్ధరాత్రి వాయినాడు జిల్లాలో తెల్లవారుజామున ఈ యొక్క కొండ చర్యలు విడిగి విరిగిపడ్డ ఘటన అయితే చోటు చేసుకుంది అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంటకు ముడక్కై టౌన్ లో కొండ చర్యలు తొలిసారిగా విరి విరిగిపడ్డాయి ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో మరో రెండు సార్లు చూరలాల్ మల్ గ్రామంలో కొండ చర్యలు విరిగిపడిన ఘటన అయితే చోటు చేసుకున్నాయి ఆ చూరాల్మాల గ్రామంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన తాత్కాలిక శిబిరంలో ఉన్న వాళ్ళు కూడా ప్రమాదానికి కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు అలాగే కోజికోట్ జిల్లా అంటే మరో జిల్లాలో కోజికోట్ జిల్లాలో వణిమాల గ్రామ పంచాయతీ పరిధిలో కూడా కొండ చర్యలు విరిగిపడ్డాయి మొత్తం మీద ఈ రెండు ఘటనలకు సంబంధించి కూడా ఇప్పటిదాకా అధికారిక లెక్కల ప్రకారమే నలభై మూడు మంది మరణించిన పరిస్థితి అయితే ఉంది మరో రెండు వందల యాభై మంది ఆశుతో అయితే ఇంకా లభ్యం కాని పరిస్థితి ఉంది అలాగే దాదాపు వెయ్యి మందికి పైగా మూడు గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు పూర్తిగా ఆ గ్రామాలన్నీ కూడా పూర్తిగా నామరూపాలు లేకుండా పోయాయి వాళ్ళందరినీ కూడా చాలా వరకు వాళ్ళని ఇప్పుడు మళ్ళీ శిబిరాలకు తరలించడం కూడా జరిగింది ఈ ఘటనలో ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ కూడా వీరిపైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఆయన మృతులకు రెండు లక్షలు పరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం పరంగా ప్రకటించడం జరిగింది గాయపడ్డ వారికి కూడా యాభై లక్ష యాభై వేలు పరిహారం కూడా ప్రకటించడం కూడా జరిగింది ఇక దీనిపైన ఇప్పటికే సహాయ చర్యలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది ఒకవైపు సహాయ చర్య ఎన్డిఆర్ఎఫ్ గాని అలాగే తమిళనాడు అరక్కోండ నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకోవడం జరిగింది కర్ణాటక నుంచి కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది ఇప్పటికే రెండు యుద్ధ విమానాల్లో వివిధ హెలికాప్టర్ల ద్వారా కూడా సహాయ చర్యలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు అయితే ఏకదాటిగా కురుస్తున్న వర్షం కారణంగా సహాయ చర్యలు చాలా ఇబ్బందికరంగా మారింది దీనికి తోడు ఒకవైపు వరద రావడం అలాగే నది సంబంధించి కూడా వరద నీటిలో మృతదేహాలు పక్కనే ఉన్న నదిలో కొట్టుకుపోతున్న నేపథ్యంలో కూడా మృతదేహ మృతదేహాలను బయటికి తీసే పరిస్థితి కూడా చాలా కష్టతరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు అలాగే వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఇంకా రెండు మూడు రోజులు భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా మరింతగా కూడా ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకునే అవకాశం ఉందని చెప్పచ్చు ఇక ఎంతో మంది పర్యాటకులు వెళ్లే ప్రాంతాలు ప్రస్తుతం మృతుల దేహాలతో విషాదకరంగా మారటం అందరినీ కలిసి వేస్తున్న పరిస్థితి అయితే ఉంది రెండు వేల పద్దెనిమిదిలో కూడా కేరళలో ఇదే తరహా భారీ వర్షాల కారణంగా దాదాపు వందల సంఖ్యలో చనిపోయిన పరిస్థితి అయితే ఉంది అప్పట్లో అది సంచలనంగా మారిన పరిస్థితి అయితే ఉంది ఆ తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు మొత్తం మీద మెప్పాడి గాని ముండక్కై గాని చోరమాల గ్రామాల్లో అయితే ప్రస్తుతం అయితే సహాయ చర్యలు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది ఎప్పటికప్పుడు అటు కేంద్రం కూడా కేంద్ర ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు అలాగే స్థానిక ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆయన కూడా స్వయంగా అధికారులు పంపి మంత్రులు పంపి కూడా ఆయన కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు ఇంకా ఇంకా కూడా వర్ష ముప్పై అయితే ఇంకా కొనసాగుతోంది మలప్పరం కోజిగడ్ వైనాడు కాసర్గోడ్ కన్నూరు జిల్లాలకు సంబంధించి కేరళ ఉత్త ఉత్తర ప్రాంతంలో ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు మరింతగా జాగ్రత్తగా ఉండాల్సిన ఉండాల్సిన అవసరం ఉందని కూడా ప్రజలకు సూచనలు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది మొత్తం మీద ప్రస్తుతం కేరళ దుర్ఘటనకు సంబంధించి అయితే సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు వలక్ష్మి రైట్ వర్మ థ్యాంక్ యూ